హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో అరటికాయతో కర్రీ చేశానండి. అరటికాయ ఉల్లికారం. ఉల్లికారం అంటే వంకాయతో కాకరకాయతో చేసుకుంటూ ఉంటాం కదా. సో అరటికాయతో కూడా చాలా చాలా బాగుంటుంది. అరటికాయతో చాలా వెరైటీస్ చేసుకుంటాము. సో ఈ ఉల్లికారం కాంబినేషన్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. ఒకే ఒక విజిల్ రానివ్వాలండి కుక్కర్లో. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అవ్వాలి, పూర్తిగా బాయిల్ అవ్వకూడదు. సో ఉడకబెట్టుకున్న తర్వాత చల్లారాక పీల్ తీసేసుకోవాలి పైన. సో ఆ పీల్ తీసేసిన తర్వాత ఇలా కొంచెం లావుగా కట్ చేసుకోవాలి, రౌండ్ కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేయకూడదండి, ముద్దు ముద్ద అయిపోతాయి. సో మనం ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నేను ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నానండి. మీరు కారానికి సరిపడా మీ మీ ఇష్టం అండి, మీరు ఇంకో రెండైనా తీసుకోవచ్చు. ఒక ఆరేడు వెల్లుల్లిపాయ వేసుకున్నాను, వన్ స్పూన్ జీలకర్ర, టూ ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకొని కచ్చాపచ్చిగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా వేసుకోకూడదండి. ఆయిల్ వేసుకొని నేను కొంచెం డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేయాలండి ఇవి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఇలా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారాలి, బ్రౌన్గా రావాలి. నెమ్మదిగా అలా తిప్పుకోండి. రెండు వైపులా అలా కాల్ చేసుకొని సో రెడీ అయిపోయినాయండి ఇవి, తీసేస్తున్నాను. సో అదే పాన్లో ఆయిల్ తీసేసి కొంచెం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని, ఈ ఆనియన్ పేస్ట్ కలర్ మారాలి, కొంచెం బ్రౌనిష్గా రావాలి, బాగా వేగాలి ఆయిల్లో, మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఇది వేగడానికి. సో ఆల్మోస్ట్ ఇది కలర్ కూడా మారిపోయింది. వేయించుకున్న అరటికాయలను కూడా వేసేసుకుంటున్నాను. మీ కారం సరిపోలేదు అనుకుంటే మీరు మిర్చి పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇదంతా ఇలా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేయాలండి. సో టూ మినిట్స్ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చాలా చాలా బాగుంటుందండి అరటికాయ ఉల్లికారం. ఎంత యమ్మీగా ఉంటుందంటే వేడివేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని అరటికాయ ఉల్లికారం తింటుంటే కమ్మగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా మా ఛానల్ని చూసే వాళ్ళైతే పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.